Cinema యాక్టర్లు ఏదన్నా కొన్నా, ఏదైనా డిసిషన్ తీసుకున్నా, ఎక్కడికన్నా వెళ్ళినా, ఏం చేసినా, ఇన్స్టాగ్రామ్లోనో ఫేస్బుక్లో ఏదైనా అప్లోడ్ చేసినా వారికి సంబంధించిన ఫోటోలు అవి పెద్ద హల్చలే చేస్తాయి సోషల్ మీడియాలో. అయితే ఇప్పుడు నేను చెప్తోంది మన శామ్ గురించి. అవునండి, తెలుగులో Samantha కి ఎలాంటి క్రేజ్ ఉందో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. ఏం మాయ చేసావే సినిమాతో అందరినీ మాయ చేసి అతి తక్కువ కాలంలోనే స్టార్ హీరోయిన్ అయిపోయింది. అక్కినేని హీరో నాగ చైతన్యాన్ని ప్రేమించిన Samantha త్వరలోనే అక్కినేని కుటుంబంలోకి కోడలుగా వెళ్లబోతోంది. ఇదందరికీ తెలిసిన విషయమే అనుకోండి. ఇప్పటికే ప్రేమలో తేలుతున్న Samantha ఎప్పుడు పెళ్లి చేసుకుందామా అని ఎదురు చూస్తోంది. తాజాగా Samantha చేసిన ఒక కమెంట్ సినీ పరిశ్రమలోని జనాలకి కాస్త ఆసక్తి రేకెత్తిస్తోంది. ఫిలింఫేర్ అవార్డు గురించి మాట్లాడుతూ, పిల్లలు పుట్టాక వాళ్ళు నాన్నని స్టార్గా చూస్తారు, మరి సినిమాలో ఉండి నువ్వేం సాధించావు అని అడిగితే చూపించుకోవడానికి అవార్డ్స్ ఉండాలిగా అంది. దీనిపై ఇప్పుడు అందరూ సరదాగా మాట్లాడుకుంటున్నారు. Samantha అక్కడే కలలో పిల్లల్ని కనేసి వాళ్ళకి పేర్లు కూడా పెట్టేసుకొని చాలా జీవితం ఊహించుకుంటుందని అనుకుంటున్నారు. వాస్తవానికి Samantha కి పిల్లలంటే చాలా ఇష్టం. అందుకే ప్రత్యూష ఫౌండేషన్ ద్వారా చాలా మంది పిల్లలకి సేవ చేస్తోంది. ఆమె మాటలు వింటూ ఉంటే పెళ్లి తర్వాత సినిమాలకి ఫుల్ స్టాప్ పెట్టి వీలైనంత వేగంగా కనేసి వారితో ఆడుకోవడానికి జీవితం అంతా స్పెండ్ చేసేలా ఉంది Samantha. So Sam and Chaitu, wish you all good luck for your love life and married life.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.